ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య పఠనము, ధ్యానము, మరి యోహాను రాసిన సువార్త యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుతానండి. ముప్పై నాలుగవ వచనం, ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యమిచ్చి తిననెను. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకుని సాక్ష్యమిచ్చి తిననెను. ఈ సందర్భంగా ఎవరిని గురించి మాట్లాడుతున్నాడంటే, యోహాను మరి యేసు ప్రభు తన దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ మరి యోహాను చెప్పేటువంటి మాటగా ఉంటున్నది. మరునాడు యోహాను యేసు తన దగ్గరికి రాగా, ఇదిగో లోక పాపములు మోసుకుని పో దేవుని గొర్రె పిల్ల అని చెప్పినాడు. కాబట్టి విట్నెస్సింగ్ అబౌట్ జీసస్, ఏడు రకములైన సాక్ష్యాలు మనం చూస్తాం యేసుక్రీస్తు ప్రభుని గురించి. ఇది మన యొక్క అంశం, ఏడు సాక్ష్యాలు ఆయన గురించి. మొట్టమొదటిగా ఇక్కడ బాప్తీసమిచ్చి యోహాను. బాప్తీసమిచ్చి యోహాను దగ్గరికి యేసు ప్రభు వచ్చినప్పుడు అక్కడ ఏమైంది? అక్కడ ఆయన మరి యేసు ప్రభు బాప్తీసం పొందిన తర్వాత పైకి వచ్చాడు నీళ్ళలో నుంచి. పైకి వచ్చినప్పుడు మరి చూసినప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ మరి దిగి వచ్చి ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఈయన ప్రియకుమారుడు అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి మరి ఈ యొక్క సాక్ష్యము నేను చెప్తుంటున్నాను, ఈయన యేసు ప్రభు అనేటువంటి కార్యం. కాబట్టి యోహాను సాక్ష్యము, బాప్తీసమిచ్చు యోహాను సాక్ష్యము. రెండవదిగా అది యోహాను సువార్త ఐదో అధ్యాయములో మనం గమనించినట్లయితే, యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు, అదేమనగా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకు నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నవి. కాబట్టి రెండవ సాక్ష్యం ఏంటి? యేసుక్రీస్తు ప్రభు గురించి రెండవ సాక్ష్యం ఏంటంటే, మరి నన్ను పంపిన తండ్రి క్రియలు చేయుట. కాబట్టి నేను చేసేటువంటి క్రియలు, వర్క్స్ ఆఫ్ క్రైస్ట్. కాబట్టి ఈ యొక్క క్రీస్తు చేసినటువంటి క్రియలు మరి సాక్ష్యంగా ఉంటుంది. యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువ సాక్ష్యం అంటాడు. కాబట్టి రెండవదిగా మరి ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన చేసినటువంటి అద్భుతాలు, ఆయన చేసినటువంటి ఆశ్చర్యమైన కార్యాలు, ఆయన చేసినటువంటి స్వస్థత, ఆయన చేసినటువంటి మరి చూస్తుంటున్నాము అనేకులకు ఆయన మరి సహాయం చేస్తూ వచ్చినాడు. ఆయన క్రియలు ఆయన గురించి సాక్ష్యం ఇస్తుంటుంది, ఆయన క్రీస్తు అని. మూడవదిగా మనం చూసినట్లయితే అదే ముప్పై ఏడవ వచనములో, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. కాబట్టి నన్ను పంపిన తండ్రి నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు, ఓకే. రెండవదిగా నా క్రియలు సాక్ష్యం ఇస్తున్నవి.
ఓకే, మూడవదిగా నన్ను పంపిన తండ్రియే సాక్ష్యం ఇస్తున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరం వినలేదు, ఆయన స్వరూపం చూడలేరు చూడలేదు కదా. కాబట్టి అటువంటి యొక్క తండ్రి మరి చూసినట్లయితే నా గురించి సాక్ష్యం. ఆయన ఎవరిని పంపారో ఆయనను మీరు నమ్మలేదు కనుక మీలో ఆయన వాక్యం నిలిచి ఉండలేదు. కాబట్టి తండ్రియే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇదిగో ఈయన ప్రియకుమారుడు, ఈయన మాట వినుడు అనేటువంటి కార్యం మరి సాక్ష్యం ఇచ్చుట అనేటువంటిది మూడవదిగా. నాలుగవదిగా మనం గమనిస్తున్నాము, అదే ముప్పై తొమ్మిదవ వచనంలో ఏమంటాడు, లేఖనమందులు మీకు నిత్య జీవము కలదని తలంచున్నారు కానీ, లేఖనములు దేవుని వాక్యములో మనకేముంటుంది, నిత్య జీవము కలదని తలంచున్నారు, వాటిని పరిశోధించున్నారు, అవే నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నవి కదా. కాబట్టి ఇప్పుడు లేఖనములు, నేను చేసిన క్రియలు, తండ్రి. ఇప్పుడు చూసినట్లయితే నాలుగవదిగా ఏమంటే లేఖనములు, నన్ను గురించినట్టు లేఖనములు నూతన నిబంధనలు పాత నిబంధనలు మరి చెప్పంటే లేఖన భాగములన్నీ కూడా కదా. కన్యక గర్భవతి కుమారుని కనును ఆయనకు మరి ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అని తను యెషయా ఎట్లా చెప్పినాడో, అట్లాగే మన కొరకు నేడు మీ కొరకై మరి రక్షకుడు పుట్టింటున్నాడు అని తను మరి మీకా ఎట్లా చెప్పింటున్నాడో, అట్లాగే అనేక పాత నిబంధన గ్రంథంలో ఉండేటువంటి లేఖన భాగాలన్నీ కూడా పరిశీలించినట్లయితే అవి నన్ను గురించి సాక్ష్యం చెప్తాయి. ఇంకేంటి ఇంతకంటే గొప్ప సాక్ష్యం మీకు అన్నట్లు చెప్తుంటున్నాడు. అది మనము నాలుగవదిగా చూస్తుంటున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే అదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం, ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం ఏమంటాడంటే, రైట్, ఇక్కడ యేసు నేను ఎక్కడి నుండి వచ్చితనో ఎక్కడికి వెళ్ళదునో నేను ఎరుగుదును కనుక నన్ను గురించి నేను సాక్ష్యం చెప్పుకున్నాను, నా సాక్ష్యం సత్యమే. కాబట్టి ఇక్కడ నా యొక్క మరి బిగినింగ్ ఎండింగ్ నాకు తెలుసు, మనం ఎక్కడి నుంచి వచ్చినానో ఎక్కడి నుంచి పోతున్నానో నాకు తెలుసు. కాబట్టి నేను నా మట్టుకు నేను సాక్ష్యం చెప్తే అది కూడా సత్యమే. ఒకవేళ మనుషుని సాక్ష్యము, మనుషుడు పుట్టినాడు దాని తర్వాత ఏమవుతాడో ఏమో అని చెప్పేటువంటి సాక్ష్యము అది సత్యం కాదు. ఎందుకంటే తన తన యొక్క అంతము తెలియదు. అయితే ఇక్కడ ఆది అంతం ఎరిగిన దేవుడు ఉంటున్నాడు కాబట్టి ఏమంటాడు, నా సాక్ష్యము సత్యమే, నేను ఎక్కడి నుండి వస్తున్నానో ఎక్కడికి వెళ్ళదునో మీరు ఎరుగరు, మీరు శరీరం బట్టి తీర్పు తీర్చుంటున్నారు కాబట్టి మీరు ఎరుగరు, అయితే నేను ఎరిగింటున్నాను కాబట్టి నా సాక్ష్యము సత్యము అనేటువంటిది. ఆయన గురించి సాక్ష్యం, ఆయన చెప్పుకునే సాక్ష్యము సత్యమైంటున్నది అంటున్నారు కదా. అట్లాగే మనం చూసినట్టయితే పద్దెనిమిది వచ్చిన వరకు అట్లాగే ఉంటున్నాడు కదా, నన్ను గురించి నేను సాక్ష్యము చెప్పుకున్నవాడను, నన్ను పంపిన తండ్రి గురించి నన్ను సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి ఎన్ని సాక్ష్యములు కనుటున్నవి. కాబట్టి యూదులకు ఎన్ని రకాల సాక్ష్యము అవసరమైంటున్నది యేసుప్రభుని గురించి. మనం కూడా ఆయన నమ్మాలంటే ఎన్ని రకములైన లేఖన భాగాలు సత్యములన్నీ వింటేనే అప్పుడు మనం నమ్మేవాళ్ళనుకుంటున్నాం. అందుకొరకే ఇవన్నీ కూడా పరిశుద్ధాత్ముడు ఎందుకు రాయించాడంటే మనం నమ్మేదాని కొరకై. అట్లాగే పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏమంటాడు? పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును. కాబట్టి నేను వెళ్ళిపోతుంటున్నాను, మీ కొరకే మరణించి తిరిగి లేచి ఆరోహణమైపోతున్నాను. దాని తర్వాత మీకు ఆరాధన ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఆ పరిశుద్ధాత్ముడే నన్ను గురించి సాక్ష్యం చెప్తాడు. ఇంకేంటి? మీరు దేవుని కుమారులు కుమార్తెలని ఎవరు సాక్ష్యం ఇస్తారో మీలో నివసించు పరిశుద్ధాత్మ అంటాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు నన్ను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు కాబట్టి అది కూడా సత్యమైన సాక్ష్యమే. ఏడవదిగా మనం చూస్తున్నాము, అది ఇరవై ఏడవ వచనములో, మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు కనుక మీరును సాక్ష్యం ఇస్తున్నారు. కాబట్టి శిష్యులు ఇచ్చే శిష్యులు ఇచ్చేటువంటి సాక్ష్యం. కాబట్టి ఇన్ని సాక్ష్యములు మనం కలిగి ఉండగా మరి యేసుక్రీస్తును దేవుని కుమారుని మనము రక్షకుని మనము ఎట్లా నమ్మకుండా ఉంటున్నాం? ప్రియమైన సోదర సహోదరి, ఈ వాక్య భాగాలన్నీ నీ కొరకు నా కొరకు రాయబడి ఉంటున్నది. కాబట్టి ఇన్ని రకములైన సాక్ష్యం, ఇంత గొప్ప సాక్ష్యం కలిగి ఉంటున్నాం. కాబట్టి ఎటువంటి సాక్ష్యం? బాప్తిసం ఇచ్చి యోహాను సాక్ష్యం ఇస్తున్నాడు, ఆయన క్రియలు సాక్ష్యం ఇస్తున్నవి, తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు, లేఖన భాగాలు సాక్ష్యం చెప్తున్నవి, మరి యేసు ప్రభు యొక్క తానే సాక్ష్యం చెప్తున్నాడు, పరిశుద్ధాత్ముడు సాక్ష్యం చెప్తున్నాడు, నమ్మిన నీవు నేను ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నాను. ఇది గొప్ప సత్యము. ఈ సత్యము, ఈ మర్మము మన జీవితాల్లో గొప్ప క్రియ జరిగించేదిగా ఉంటుంది.